ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా 671వ నామం వృద్ధ, వృద్ధి చెందునది. సృష్టికి పూర్వమున్న పరమేశ్వరి అందరికంటే పెద్దది. ఈ సృష్టిలో సృష్టిగాను పోషకురాలుగాను అవుతూ సకల వసతులతో సృష్టి ధరించియున్న రూపము వృద్ధ. జీవులందున్న ఆత్మలను పోషించి తరింపజేయునది వృద్ధ. బ్రహ్మత్మైక స్వరూపిణి, బ్రహ్మము ఆత్మ ఒకటి అయిన స్వరూపము కలది. మోక్షముచే జీవి తనను చేరునుగాక. బ్రహ్మ ఆత్మల ఐశ్వర్య రూపమని భావన. ఈ జీవ బ్రహ్మ ఐక్యమే చిన్మయ సాధించే సార్వభౌమ సామ్రాజ్యము. ప్రపంచంలో ప్రాణికోటి అనుభూతి వేరుగా కనిపించిన దాని తత్వమొక్కటే. బృహతి బృహ్మణము చెందునది. అటు బ్రహ్మాండపరంగాను ఇటు పిండాండపరంగాను విచ్చుకొనే తత్వము కలది కాబట్టి బృహతి అన్నారు. బృహతి ఛందస్సు రూపంలో ఉండునది. బృహతి ఛందస్సులో పాదానికి 9 అక్షరాలతో 4 పాదాలున్న ఛందస్సు. బ్రహ్మాణి, బ్రహ్మాణి స్త్రీ స్వరూపిణి. అమ్మవారు ఉపాసనా మార్గాలలో ఉండేవారు. వేదోచిత కర్మానుష్ఠాన బద్ధులై బ్రహ్మ పదార్థాన్ని అర్థము చేసుకొని దానిని అందరికీ చెప్పేవాడు బ్రాహ్మణుడు. అలాంటి బ్రాహ్మణుడు భార్యని బ్రహ్మాణి అంటారు. అలాంటి బ్రాహ్మణుల భార్యలలో పరమేశ్వరి ప్రవేశించి వాళ్లకు బ్రహ్మయజ్ఞంలో సహకరించే సామర్థ్యం, వివేకం, ఉత్సాహం ప్రసాదిస్తుంది. బ్రాహ్మణుడిని పరమేశ్వరుడుగాను ఆయన భార్యను పరమేశ్వరిగాను గౌరవించి పూజించాలి. బ్రహ్మి, బ్రహ్మ యొక్క సృజనాత్మక శక్తి స్వరూపిణి. బ్రహ్మ యొక్క సృజనాత్మక శక్తి స్వరూపంలో ఉండే సరస్వతీదేవిని ఈ నామము సూచిస్తుంది. ఆమె బ్రాహ్మీమయి మూర్తి కనుక బ్రహ్మ జిజ్ఞాస ఏ రూపంలో సాగినను శ్రీమాత సంతోషిస్తుంది. మనస్సులోని అభిప్రాయాన్ని వాక్కుగా ఇచ్చే శక్తికి సంబంధించిన సరస్వతీదేవిని ఆవాహన చేస్తూ సరస్వతి ఆకులను నేతిలో ముంచి హోమం చేస్తే సరస్వతీ కటాక్షము, ధారణా శక్తి పెరుగుతుంది. హోమం చేసేటప్పుడు ఓం ఐం సరస్వత్యై నమః అని చెప్పుకోవాలి. బ్రహ్మానంద, బ్రహ్మమే ఆనందముగా కలది. తమ శరీరపరమైన ఆనందాన్ని అనుభవిస్తే అది ఆత్మానందమవుతుంది. మొత్తము విశ్వపరమైన ఆనందాన్ని అనుభవిస్తే అది బ్రహ్మానందమవుతుంది. అన్ని ఆనందాలకు పరాకాష్ఠగా ఉండే బ్రహ్మానందము యొక్క స్వరూపిణిగా ఈ నామానికి అర్థం. బలిప్రియ, నివేదనా ద్రవ్యములందు ప్రీతి కలది. బలి అనగా త్యాగము. దేవతలు బలి ప్రీతి కలవారు. పూజలలో, పూజాదులలో దేవతా బలి అత్యంత ప్రధానము. పరమేశ్వరికి ఆత్మ సమర్పణ భావంతో ఏ ద్రవ్యాన్ని అయినా సమర్పిస్తే దాన్ని చాలా ప్రీతితో గ్రహించి అనుగ్రహిస్తుంది. బ్రాహ్మణులు గుమ్మడికాయను, క్షత్రియులు చెరకుగడను, వైశ్యులు శ్రీఫలాన్ని, శూద్రులు కొబ్బరికాయను బలిగా అంటే నైవేద్యంగా సమర్పిస్తారు. ఆయా దేవతలను బట్టి నైవేద్యాలుంటాయి. సాత్విక దేవతలకు మాషాన్నము బలి పదార్థము. భాషారూప, భాషారూపముగా ఉండునది. మనస్సులోని భావాలను నిర్దిష్టమైన పద్ధతిలో వ్యక్తం చేయటానికి అవసరమయ్యే శబ్ద సముదాయాన్ని భాష అంటారు. ప్రపంచంలో ప్రాణికోటి వ్యవహరించే భాషలన్నింటికీ ఆమె రాణి. అన్ని భాషలలోనూ పద సముదాయము, వర్ణయము, వాగ్విరాసం అన్ని భాషల రూపంలో ఉండే పరమేశ్వరిగా ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. బృహస్సేన, గొప్పదైన సేన కలది. అనంతములైన వేదాలలోని రుక్కులు, సామములు, యశస్సులు తదితర మంత్రాలన్నీ జ్ఞానస్వరూపిణి, భాషాస్వరూపిణి అయిన పరమేశ్వరికి సంబంధించిన జ్ఞాన సంకేత సేవావాహిని అని చెప్పారు. కాబట్టి అమ్మవారిని బృహస్సేన అని పేరు. భావాభావ వివర్జిత, భావాభావ వివర్జిత, భావాభావ స్థితులకు అతీతమైనదిగా ఉండే స్థితిని భావమని, ఉండకుండా ఉండే స్థితిని అభావమని అంటారు. ఈ భావాభావాలు సూచించే ఉండటం, ఉండకపోవటం అనే స్థితిని అమ్మవారి రూపంగా ఈ నామానికి అర్థం. సుఖారాధ్య, సుఖముగా ఆరాధింపబడునది. పూజాదిక ద్రవ్యాలు, ఇతర బాహ్య వటోపాలు లేకుండా మానసికంగా భావన మాత్రంగా అంతర్యాగ విధానంలో హాయిగా ఆరాధించిన అమ్మవారు శ్రీమాత ఆనందపడి అనుగ్రహిస్తుంది. ఆమెకు కావలసినది త్రికరణ శుద్ధి, ఆత్మ సమర్పణ బుద్ధి, అంతేకాని ఆడంబరాలు కావు. శుభకరి, శుభములను కలిగించునది శ్రీమాత మనకు శుభం కలుగజేస్తుంది. అశుభములు ఆపదలు తప్పిస్తుంది. అందువల్ల మనకు శుభం చేకూరుతుందే కానీ అశుభానికి ఆస్కారమే లేదు. అంటే శుభములను కలుగజేయటమే కాదు, తన భక్తులచే శుభాలను చేయిస్తుంది. శ్రీమాత్రే నమః.